Hi guys, welcome to my channel Cool Kumari. దీనికి ముందు వీడియో కంటిన్యూషన్ అనమాట. ఏంటంటే ఇది కొంచెం ముందు ఇంటి దగ్గర కొంచెం క్లిప్పింగ్స్ ఉన్నవి, అవి ఫస్ట్ వీడియోలో పెడదామని మర్చిపోయాను గైస్, అందుకని ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇది దానికి కంటిన్యూషను, గృహప్రవేశం ఆడపడుచు గారిది అని చెప్పాను కదా, దాని కంటిన్యూషను. అది చూడకపోతే చూడండి గైస్ ఛానల్లోకి వెళ్ళి. ఏంటంటే రంగంపేటలో మా ఆడపడుచు గారి ఇళ్ళల్లోకి దిగిన వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు వీడియోలోకి వచ్చేసాము. అది తర్వాత అక్కడ వ్రతం జరుగుతుందని చెప్పాను కదా, ఆ వ్రతం జరుగుతూ ఉంటే మేము అందరం అలా కూర్చుని బయట మాట్లాడుతూ ఉన్నాము. ఆ తర్వాత అక్కాళ్ళకి అందరూ పెద్దోళ్ళు అయితే అక్షంతలు వేసి జాకెట్ ముక్క పెడతారు, చిన్నోళ్ళు అయితే బొట్టు పెట్టి జాకెట్ ముక్కలు పెడతారనమాట. అలా జరుగుతుంది. అలా అదే పెడదాం కదా అని మాట్లాడుకుంటున్నాం అనమాట మేము. ఆ తర్వాత పాలు పొంగిస్తున్నారు. అది కొంచెమే క్లిప్పింగ్ తీసాను గైస్. పాలు పొంగి ఆడపడుచులు, ఇంటి ఆడపడుచులు పొంగిస్తారు కదా, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ తోటికోడలు గారి అమ్మాయి, వాళ్ళందరూ పాలు పొంగిచ్చి బియ్యం వేస్తున్నారు. మా దొడ్డ మా దేవక్కల అమ్మగారు అనమాట ఆవిడ. అక్కడ అన్నీ చూస్తుంది అనమాట పొయ్యి దగ్గర. వీళ్ళందరూ మా శ్రావణి వాళ్ళ చుట్టాలన్నమాట, అత్తోరు వైపు. వాళ్ళందరూ లోపల గదిలో కూర్చుంటే మాట్లాడిస్తున్నాను అనమాట నేను. తన శ్రావణి వాళ్ళ తోటికోడలు అనమాట, అమ్మాయి డ్రెస్ వేసుకున్నాం. ఆ బాబు చూపిస్తాను చూడండి మీకు, ఎంత నవ్వు నవ్వాడో వాళ్ళ బాబే. ఇంక శ్రావణి అంటున్నాను కదా, తను వీళ్ళ తోటికోడలు గారు అబ్బాయి. ఇదే శ్రావణి ఎత్తుకుని వచ్చింది, నన్ను చూసి నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఏంటంటే నా చుట్టూ కొంచెం షార్ట్గా ఉంది కదా గైస్, ఏంటా అని చూసి నవ్వుతున్నాడు అనమాట. నా జుట్టు అటు ఇటు ఎగురుతుంటేనే, అది కూడా మీకు చూపిస్తాను. అప్పుడు టిఫిన్ చేసేసాము, ముందు వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు టీ తాగుతున్నాం అనమాట. మా గారు, మా తోటికోడలు గారు అబ్బాయిని, ఇంకో అదే శ్రావణి వాళ్ళ అన్నయ్య అనమాట, మా వెంకటలక్ష్మి గారి తోటికోడలు గారు అబ్బాయి కూడా. వాళ్ళిద్దరూ టీలు ఇస్తున్నారు. మా అక్క మేము బ్యాక్ సైడ్ అందరికీ టిఫిన్లు పెడుతుంది అనమాట. ఇంకా వచ్చే వాళ్ళు ఉంటారు కదా గైస్, వాళ్ళకి. మేమందరం అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. అక్కడ వ్రతం జరుగుతుంది లోపల.
చూడండి వాళ్ళిద్దరూ పూజ చేసుకుంటున్నారు. నేను అలా చిన్న క్లిప్పింగ్ తీసాను అనమాట. అక్కడ కూర్చుని ఎండ వచ్చేస్తుంది, కొంతసేపు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను, కొంతసేపు వీడియో తీసుకోవడం కొంచెంసేపు రావడం అలా చేస్తున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత మా పెద్దనాన్నగారు వచ్చారు, దేవక్కల నాన్నగారు అనమాట. కూర్చుని మాట్లాడుతున్నాం. ఈ బాబే మా శ్రావణి వాళ్ళ తోటికోడలు గారు అబ్బాయి భలే నవ్వుతూ ఉన్నాడు అనమాట. నా దేవక్కల వదిన అనమాట తను. ఇక్కడ తను చెప్పాను కదా మీకు అందరికీ ముందు వీడియోలో, శ్రావణి గారు వాళ్ళ తోటికోడలు గారు. మా చెల్లెళ్ళు ఇద్దరు ఏంటో మాట్లాడేసుకుంటున్నారు ఫోన్లో చూసుకుంటున్నారు, అటు చూడట్లేదు. దేవక్కల పిన్ని అత్తయ్య గారు అనమాట, అత్తయ్య గారు వాళ్ళ చెల్లెలు గారు. ఇప్పుడే ఈ బాబాయ్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. నేనేమో నా జుట్టు నచ్చిందా అని చెప్తున్నాను అనమాట. నవ్వుతున్నాడు, అలా అంటుంటే నవ్వుతున్నాడు, నా జుట్టు లాగుతాడంట, ఆడుతున్నాడు. శ్రావణి గారు వాళ్ళ అమ్మాయి ఉంది కానీ అసలు నా దగ్గరికి ఎవరి దగ్గరికి రావట్లేదు గైస్. గౌన్ వేసుకుని అటు ఇటు అలా పెద్దమ్మ అన్నం తినిపించింది, పడుకుందేమో అప్పటికి కనిపించలేదు కానీ అసలు ఎవరి దగ్గరికి రావట్లేదు. బాగా అలవాటైన వాళ్ళ దగ్గరికి వస్తుందన్నమాట శ్రావణి గారు అమ్మాయి. ఈ అబ్బాయి ఏమో వాళ్ళ తోటికోడలు గారు అబ్బాయి చెప్పాను కదా. అయితే అలాగ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత హారతి ఇచ్చారనమాట మా దేవక్కని వాళ్ళ అమ్మాయి శ్రావణి ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత హారతి పళ్ళెంలో డబ్బులు వేశారు. ఆ శ్రావణి ఏమో ఇస్తుంది, మా అక్క వద్దంటుంది అనమాట. అదే తీసుకోండి ఆంటీ తీసుకోండి ఆంటీ అని చెప్తుంది. అందరూ హారతి తీసుకుంటున్నారనమాట. వ్రతం అయిపోయింది. ఇప్పుడు అందరూ వచ్చి జాకెట్ ముక్కలు పెడుతున్నారనమాట. వ్రతం అయిపోయిన తర్వాత పెడతారు అలాగా. సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో చేసుకుని చాలా మంచిది కదా గైస్. మీ గృహప్రవేశంలో ఎలా చేస్తారు మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి గైస్. ఇంతకీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నా ఛానల్ ఫాలో అవ్వండి గైస్. ఇంకా అప్పుడు జాకెట్ ముక్కలు పెడదాం కదా అని రమ్మంటున్నారనమాట. ఆ తర్వాత వ్రతం అయిపోయిన తర్వాత మణిదీప వర్ణన చదివాము. తర్వాత చదివేసిన తర్వాత భోజనాలు చేసాము. మీకు అది కూడా చూపిస్తాను. భోజనాలు ఏంటంటే అన్నది కూడా చెప్తాను గైస్. ఏంటంటే అలా కూర్చుని చెప్తున్నాను అనమాట. వెళ్ళి ఆ తర్వాత పెట్టేసాము.
ఇదంతా చాలా చాలా ఖాళీగా ఉంది అప్పుడు. అప్పుడైతే చాలా ఇరుగ్గా ఉండేది గైస్. చాలా పాపం ఉండడానికి ఇబ్బందిగా ఉండేది. ఒకే గది వచ్చింది, హాల్ కూడా లేదు పాపం ముందు అయితేనే. ఇప్పుడు చాలా ఖాళీగా చాలా నీట్గా కట్టుకున్నారు. పూర్తయిన తర్వాత ఇంకా బాగుంటుంది, చూపిస్తాను. ఇప్పుడు అందరూ జాకెట్ ముక్కలు పెడుతుంటే నేను కూడా పెట్టాను వెళ్ళి. అంతే గైస్. కుంకుమ ఎక్కువైపోయింది అక్క, కానీ కొంచెం చిన్నది చేస్తున్నాను అనమాట.
దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు మణినిర్మిత మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతముల యాజమాన్యాలు ప్రవాసాల అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరామణుల వజ్రరాశులు వసంతమనముల గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పైన సర్వలోకమును లోకము గలదు సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరుడు శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచముపైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిదీపములో మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్య చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేరు. శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట్ల తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట్ల తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యం. రమాన గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, హనుమాన్ సీతారామ లక్ష్మణులకు జై.
నెక్స్ట్ ఇంకా అలాగా మణిదీప వర్ణన 9 సార్లు చదివిన తర్వాత ఒక్కొక్కసారి చదివినప్పుడు అగరత్తులు వెలిగించి తాంబూలం పెట్టి హారతి వెలిగిస్తారనమాట. హారతి వెలిగించి అలాగా 9 సార్లు చదివిన తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేసేసాము. భోజనాలు చూపిస్తాను. పరమాన్నం, అన్నవరం ప్రసాదం, బజ్జీలు, బూరి, పులిహార, బిర్యానీ, చాలా బాగున్నాయి అన్ని భోజనాలు అన్నీ. పెరుగు చట్నీ, కాజు పన్నీర్ కర్రీ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. భోజనాలన్నీ బాగా బాగా చేశారు, అన్నీ బాగున్నాయి. పప్పు మామిడికాయ, ఇంకోటి ఏం కర్రీ అర్థం కాలేదు. తర్వాత పచ్చడి, అవి ఏమో చిప్స్, సాంబార్, నా ఫేవరెట్ సాంబార్, వైట్ రైస్, పెరుగు గైస్. బాగున్నాయి అన్ని భోజనాలు బాగున్నాయి. మా వాళ్ళందరూ తింటున్నారు. పద్మక్క, అమలత్తయ్య గారు, వాళ్ళ కోళ్ళు అనమాట. ఈ అత్తయ్య గారి కోళ్ళు, శ్రావణి వాళ్ళ అత్తయ్య గారు లేచారు ఇప్పుడే. వాళ్ళందరూ అలాగా భోజనాలు చేస్తుంటే మా అక్కేమో అందరికీ వెళ్ళిపోయే వాళ్ళందరికీ పొంగడము, కాజా, జాకెట్ ముక్క బొట్టు పెట్టి ఇస్తున్నారనమాట. కవర్లలో ప్యాక్ చేసేసి ఎవరికి వెళ్ళే వాళ్ళకి ఆడవాళ్ళందరికీ పెట్టారు అంతే.